Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
brs పార్టీ రాష్ట్ర నాయకులు, ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మరియు మిషన్ భగీరథ కార్పొరేషన్ మాజీ వైస్ చైర్మన్ తలకొండపల్లి జెడ్పీటీసీ ఉప్పల వెంకటేష్ కల్వకుర్తి పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవస్థానం కొరకు సుమారు 5 లక్షల రూపాయల విలువ చేసే ఐరన్ స్టీల్ని ఆలయ నిర్మాణం కోసం అందించడం జరిగింది. ఈ సందర్భంగా Uppala charitable trust chairman Uppala Venkatesh గారికి ఆలయ కమిటీ వారు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
శ్రీ ఉప్పల వెంకటేష్ గారు మాకు అయ్యప్ప
ఈ సీకులు ఎవరు ఇప్పించారో తెలుసా మీకు? ఎవరు? ఆయన. ఆయన.